Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ రామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడమైనది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ముల మొదలగు వారి సంబంధం, బాంధవ్యములు, ప్రవర్తన విధానములు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలోని విశేషాలను మనకు అందించడానికి మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
గురుగారు, రామ సుగ్రీవుల మైత్రి ఎలా ఉంటుందో తెలియచేయండి.
ఎప్పుడైతే హనుమ తను మారువేషంలో ఒక సన్యాసి రూపంలో వచ్చి అసలు రాముడు లక్ష్మణుడు ఎందుకు వచ్చారు ఇక్కడ ఈ ఋషభ పర్వతం వారి దగ్గరికి, వాళ్ళు ఏమైనా వాలి యొక్క అనుచరుల, వాలి పంపించాడా, గూఢాచారులుగా వచ్చారా, సుగ్రీవుడితో యుద్ధం చేయడానికి వచ్చారా అనే ఇన్ని అనుమానాలతో సుగ్రీవుడు చెప్పాడు కనుక వీళ్ళని తెలుసుకోవడానికి వచ్చిన హనుమ ఏం చేస్తాడంటే అన్నీ తనే చెప్పేస్తాడు. ఏమనంటే, నేను సుగ్రీవుడి యొక్క బంటుని, వారి మంత్రిని, వారు ఋష్యమూక పర్వతం పైన ఉన్నారు, వారిని సుగ్రీవుడిని వారి అన్నగారైన వాలి సుగ్రీవుడి భార్యను చెరపట్టి తనను దేశ బహిష్కరణ చేశాడు, ప్రాణాపాయం ఉంది కనుక ఆ ఋష్యమూక పర్వతం పైన ఉన్నాడు, అది మిమ్మల్ని తెలుసుకోవడానికి వచ్చానంటాడు. అంటే ఇక్కడ చూడండి, అంటే తాను మారువేషంలో వచ్చి గుడాచారిగా వచ్చి అసలు వీళ్ళు ఎవరో తెలుసుకుందామని వచ్చాడు. అయితే సత్యం ముందర అబద్ధము కనబడదు, అది అబద్ధము ముందుకు జరగదు అనడానికి అసత్యం అనేది రాదు. రాముడు సత్యస్వరూపుడు గనుక లక్ష్మణుడే తెలుసుకోవడానికి వచ్చిన రహస్యంగా వచ్చి తెలుసుకోవడానికి వచ్చిన వాడు రాముడిని చూసి ముందు అన్ని తనే చెప్పేస్తాడు. అయితే అప్పుడు రాముడు ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా రాముడు తనకు తానుగా ఏం చెప్పాడు, ఎందుకంటే ఇతను మారువేషంలో వచ్చాడని రాముడికి అర్థమవుతుంది. అందుగురించి లక్ష్మణుడితో చెప్పిస్తాడు. లక్ష్మణుడు చెప్తాడు, ఇట్లా మేము అయోధ్యాపుర వాసులము, మా నాన్నగారు ఈ యొక్క భూమండలాన్ని ఏలారు దశరథ మహారాజు, వారి కుమారులం నలుగురము, అందులోకి జ్యేష్ఠపుత్రుడు రామచంద్రమూర్తి తండ్రి ఆజ్ఞ ప్రకారము తను వనవాసం చేయడానికని వచ్చాడు. అయితే తనని అనుసరిస్తూ మా వదినే మహాప్రతివ్రత భర్తని అనుసరిస్తూ తనతో పాటు వచ్చింది. వీరిద్దరు సేవ చేయడానికి నేను వచ్చాను. అయితే మాకు తెలియకుండా మమ్మల్ని మభ్యపెట్టి ఒక రావణాసురుడు అనే ఒక రాక్షసుడు మా వదిన గారిని వాడు అపహరించిపోయాడు. వాడి జాడ తెలియక మేము తిరుగుతూ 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 ఈ దండకారణ్యంలో తిరుగుతూ ఉన్నాం మేము. అయితే మాకు కబంధుడనే ఒక రాక్షసుడు శాప విమోచనమైన తర్వాత చెప్పాడు, ఈ ఋష్యముఖ పర్వతానికి వెళ్తే అక్కడ సుగ్రీవుడు అనే అతను వ్యక్తి ఉన్నాడు, అతను కూడా మీలాగనే భార్యను బొడగొట్టుకొని బాధలలో ఉన్నాడు. మీరిద్దరు స్నేహం కలిస్తే మీకు ఇద్దరికీ కూడా మంచి జరుగుతుంది. సుగ్రీవుడేమో రావణాసురుడి జాడ తెలుసగలుగుతాడు, నువ్వు రాముడికి ఏం చెప్తాడంటే సుగ్రీవుడి కష్టం ఏంటిదో అంటే ఇప్పుడు వాలి, ఆ వాలితోటి యుద్ధంలో వాలిని ఏదైనా సంవరించగలిగితే సుగ్రీవుడు కూడా ఆ బాధలలోకి నుంచి బయటపడతాడు, తన భార్యను పొందుతాడంటే మేము సుగ్రీవుడిని వెతుక్కుంటూ వస్తున్నామంటాడు. అంటే ఇక్కడ మనం చూడాల్సిందంతా కూడా ఏంటిదంటే రాముడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్తున్నాడు అంటే శరణు అంటున్నాడు. అంటే కొన్ని కొన్నిసార్లు మనము అంటే కొన్ని సమయాలు మన అనుకూలంగా లేనప్పుడు మనం ఒక అడుగు కింద వేయడంలో తప్పు లేదు. రామచంద్రమూర్తే తనని మించిన వాడు లేడని తెలుసు, కానీ సీతమ్మ వారు ఎక్కడున్నదో తెలియదు. తెలిస్తే రాముడు అక్కడికి వెళ్ళి రావణాసురుని చంపడం పెద్ద కష్టం కాదు, కానీ జాడనే తెలియదు. ఆ జాడ తెలుసుకోవాలంటే సుగ్రీవుడు సహాయపడగలుగుతాడని చెప్పాడు. అందుగురించి ఏంటంటే ఆ కబంధుడే చెప్తాడు, అతను కష్టాలలో ఉన్నాడు, నువ్వు కష్టాలలో ఉన్నావు, అందుగురించి మీరిద్దరు స్నేహం కలిస్తే ఇంకా మీ ఇద్దరికి విజయం అనేది తథ్యము, తన కష్టం తీరిపోతుంది, నీ కష్టం తీరిపోతుందని చెప్పేటప్పటికి హనుమ చాలా సంతోషపడి అప్పుడు తను తన నిజస్వరూపమైన వానర రూపంలోకి వచ్చి రాముడితో అంటాడనమాట, ఈ ఋష్యపూర్వ పర్వతం పైన ఉన్నారు, మీరు నడుస్తూ వస్తున్నారు కనుక పాదచారులై వస్తున్నారు, మీరు నా భుజాలపైన ఎక్కడి నేను మిమ్మల్ని తీసుకెళ్తానంటాడు. అందుగురించి మనం రామాయణం అంతా చూస్తే గంగా తీరం తర్వాత రాముడు ఎక్కడ రథం ఎక్కినట్టు కానీ, గుర్రాలు ఎక్కినట్టు కానీ, లేకుంటే ఏనుగులు ఎక్కినట్టు కానీ మనకెక్కడ కనబడదు, నడుస్తూనే ఉన్నాడు. ఇక్కడ మొట్టమొదటిసారి ఆ హనుమ భుజాలపైన ఎక్కితే త్యాగరాజస్వామి ఒక కీర్తనలో అంటాడు, హనుమ నువ్వు ఎంత పుణ్యం చేసుకుంటే ఆ రామచంద్రమూర్తి నీపైన ఎక్కాడయ్యా. ఆ రామచంద్రమూర్తి తన తండ్రి అయిన దశరథ మహారాజు, తల్లి అయిన కౌసల్య ఒళ్ళోనే ఉన్నారు, కానీ నీ భుజాలపైన ఉన్నారు. అంతేకాకుండా ఇక్కడ మనం ఇంకొకటి ఆలోచించాల్సింది ఏమంటే, మన భుజం పైన ఎక్కిన వాళ్ళు ఇలా రెండు చేతులు వదిలేసి ఉండరు, వాళ్ళు ఏం చేస్తారు, మన తల పట్టుకొని ఉంటారు పడకుండా ఉండాలని. అదేవిధంగా రాముడు లక్ష్మణుడు హనుమ తలపై రెండు చేతులు పెట్టుంటే మరి నిజంగా కూడా హనుమ ఎంత పుణ్యం చేసుకుంటే ఆ రామచంద్రమూర్తి రెండు చల్లని చేతులు హనుమ తలపైన ఉన్నదంటే మనం ఆలోచించవచ్చు. అంటే అది నిజంగా కూడా ఆ హనుమ చేసుకున్న పుణ్యమే కదా. లేకపోతే రామచంద్రమూర్తి ఇప్పటి వరకు మనం చూస్తున్నాం ఎక్కడ కూడా ఎవరిని ఇలా ముట్టుకున్నట్టు లేదు. హనుమ తలపైన చేయి పెట్టి ఆ హనుమ పైకి తీసుకెళ్తుంటే, ఆ ఋష్యముఖ పర్వతం పైన తీసుకెళ్తుంటే హనుమకు కూడా తెలియంది. అంటే అది ఇప్పుడు మనకు కొన్నిసార్లు మనకే అనిపిస్తుంది, మన శరీరంలో తరంగాలన్నీ ఒక జివ్వుమంటాయి. అంటే రాముడు ముట్టుకోవడం వల్ల హనుమలో కూడా ఒక రకమైన ఏంటంటే ఆ వైబ్రేషన్స్ లాంటివి వచ్చేసేటప్పటికి తాను సంతోషంగా ఆ ఋష్యముఖ పర్వతానికి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళిద్దరిని దింపేటప్పటికి అప్పటి వరకు ఇంకా హనుమ రాలేదు, వాళ్ళెవ్వరో ఏంటో అని గడగడగడ వణికిపోతున్నాడు. ఎవరు? సుగ్రీవుడు. సుగ్రీవుడికి భయం, ఎందుకంటే వాలిని మించిన బలవంతుడు ఈ భూప్రపంచంలో ఎవరు లేరు. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇంద్రుడి యొక్క వరం వల్ల పుట్టినవాడు వాలి. అందుగురించి అంత బలవంతుడు ఎవరు ఉండరు. రావణాసురుడినే చంకలు పెట్టుకొని 4 సముద్రాలలో ఇలా ముంచిన వ్యక్తి వాలి. అలాంటి వాలి సుగ్రీవుణ్ణి చంపుతాడన్న భయంతో గజగజ వణికిపోతున్నాడు. ఇంకా హనుమ రాలేదనుకునేటప్పటికీ హనుమ వీళ్ళిద్దరిని తీసుకొని వచ్చేటప్పటికి కొద్దిగా స్థిమితపడ్డాడు. అంటే వీళ్ళు ఎవరు శత్రువులు కాదు, వాలి వీళ్ళని పంపలేదు, వీళ్ళు నన్ను చంపడానికి రాలేదనుకుంటాడు. అనుకున్న తర్వాత ఏమవుతుందంటే సుగ్రీవుడికి రామచంద్రులను తను పరిచయం చేస్తున్నాడు. సుగ్రీవ, వీరు అయోధ్యకు రాజైన దశరథ మహారాజు కుమారులు, వీళ్ళు రామచంద్రమూర్తి, తన అనుజుడైన లక్ష్మణుడు. వీళ్ళు తండ్రి ఆజ్ఞ కొరకు అరణ్యవాసంకి వచ్చారు. అరణ్యవాసంలో ఒక రాక్షసుడు వీరి భార్య అయిన సీతమ్మ వారిని ఎత్తుకుపోయాడు. ఎక్కడ అపహరించాడో తెలియదు, అతని జాడ తెలియక వీళ్ళందరూ తిరుగుతుంటే కబంధుడనే రాక్షసుడు నీ గురించి చెప్పాడు, నీతో స్నేహం చేయమని చెప్పాడు అని చెప్పేటప్పటికీ ఆ సుగ్రీవుడికి అప్పుడు కొద్దిగా మనిషంతా శాంతి అయిపోయిన తర్వాత ఆ తర్వాత ఆ రాముడు లక్ష్మణుడుకు ఇతను ఏం చేస్తాడంటే మోదుక ఆకులు ఉంటారు, మోదుక చెట్లు ఉంటాయి చూడండి, ఆ మోదుక ఆకులు తీసి ఇలా కింద తివాసి వేసినట్టు వేస్తాడు. ఎవరు? హనుమ. రాముడికి, లక్ష్మణుడికి, తర్వాత సుగ్రీవుడికి. వాళ్ళ ముగ్గురు కింద కూర్చున్నాక ఒకరినొకరు పలకరించుకుంటూ ఆ స్నేహపూర్వకమైన రామచంద్రమూర్తి ఆ సుగ్రీవుడి చేయి పట్టుకునేటప్పటికీ సుగ్రీవుడికి ఎక్కడ లేని ధైర్యం వచ్చిందంట. ఎవరో వీరు చూస్తుంటే ఈ ప్రపంచాన్ని జయించగలేంత శక్తి గలవాలనిపిస్తుంది, అలాంటి వ్యక్తి నా చేయి పట్టుకున్నాడని చెప్పేసి సంతోషపడిపోతున్నాడంట. అంటే మనసులో సంతోషంగా ఉంది. ఆ విధంగా రాముణ్ణి, సుగ్రీవుణ్ణి హనుమ కారణమయ్యాడు. వాళ్ళిద్దరినీ స్నేహానికి నాంది పలికాడని చెప్పి మనకి ఇక్కడ వరకు చెప్తున్నాడు.
సీతమ్మ వారు ఎలాంటి ఆభరణాలు ధరించారు? అంతకీ అసలు ఆభరణాలు ధరించారా లేదా?
అంటే ఇక్కడ ఇంకొకటి కూడా ఉందండి. ఇక్కడ ఎప్పుడైతే వీళ్ళిద్దరు కూర్చొని మనం మాట్లాడుతున్న సమయంలో ఈ స్నేహానికి గుర్తుగా ఎట్లా ఉండాలి అని చెప్పి అనుకుంటే హనుమ ఏం చేస్తాడంటే నాలుగు కట్టెలు పెట్టి అగ్నిని పెడతాడండి. అగ్నిని పెట్టి వీళ్ళ స్నేహము అగ్నిసాక్షిగా స్నేహం ఉండాలని చెప్పేసి అప్పుడు రామచంద్రమూర్తి ఏం చెప్తాడంటే సుగ్రీవుడితోటి, సుగ్రీవ, ఈ అగ్నిసాక్షిగా చెప్తున్నాను, ఈ రోజు నుంచి నీ ప్రాణానికి నేను అడ్డును అనేటప్పటికీ ఆ సుగ్రీవుడు ఏం చెప్తాడంటే, రామ, నేను సీత జాడ తెలుసుకుంటాను, దాని గురించి నువ్వు ఏమి చింతపడకు, దానికి కావాల్సిన అన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి అగ్నిసాక్షిగా వీళ్ళిద్దరు స్నేహం చేసుకుంటారు. అయితే రామాయణంలో ఈ అగ్ని అనేది కూడా చాలా ముఖ్యమైన భూమిక పోషించిందండి. సీతారాములు వివాహము అగ్నిసాక్షిగా జరిగింది. ఆ తర్వాత వనవాసంలోకి వచ్చారు. వనవాసంలోకి వచ్చిన తర్వాత ఏమైంది, శరభంగ మహర్షి తను అగ్నిలో దహించిపోతూ బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. రామచంద్రమూర్తి యొక్క ఎదురుగానే ఉండి రాముణ్ణి ప్రార్థిస్తాడు, రామ, నీ కొరకు నేను ఎదురు చూస్తూ ఉన్నాను, ఇంకా నాకు ఆ సమయం ఆసన్నమైంది, నేను బ్రహ్మలోకానికి వెళ్తానని చెప్పి అగ్నిలో నిలబడిపోయేటప్పటికి బ్రహ్మలోకానికి వెళ్తాడు. అదేవిధంగా శబరి దగ్గరకు వచ్చినాక కూడా రామచంద్రమూర్తి, శబరి ఏమంటుందంటే, రామా, నీ దర్శనం కొరకు నేను ఇన్ని వేల సంవత్సరాల నుంచి నేను ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు నాకు నా గురువులు చెప్పారు నీ దర్శనమైన తర్వాత నాకు బ్రహ్మలోకానికి వెళ్ళే అవకాశం ఉంది కనుక నేను వెళ్ళిపోతానని చెప్పి తను కూడా అగ్ని పెట్టుకొని అగ్నిలోకి వెళ్ళి అలా పైకి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి రాముడు సుగ్రీవుడు కూడా అగ్నిసాక్షిగా స్నేహమయ్యారు. మనకు మున్ముందు ఏముందు తెలుస్తుంది, లంకకు వెళ్ళిన హనుమ ఏం చేస్తాడు, లంకనంతా అగ్నికి దగ్ధం చేసేస్తాడు. అక్కడ ఒక అగ్ని ఇంపార్టెంట్. ఆ తర్వాత మనకు యుద్ధమంతా అయిపోయిన తర్వాత సీతమ్మ వారు అగ్ని పరీక్షకు వెళ్తుంది. ఈ అగ్ని అనేది బోలెడన్ని సార్లు ఈ రామాయణ కథలో రామాయణానికి సాక్షిగా ముందుకు వెళ్తుంది. అయితే ఈ విధంగా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత మీరు అడిగిన ప్రశ్న సీతమ్మ వారు ఆభరణాల గురించి అడిగారు. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, ఎప్పుడైతే రావణాసురుడు సీతమ్మ వారు జుట్టు పట్టుకొని తన తొడపైన పెట్టుకొని, ఎందుకంటే వాడి రథాలను, వాడి యొక్క కంచెర గాడిదలను, రథాలను తీసుకెళ్లే గాడిదలను జటాయు చంపేశాడు కనుక వీడు మాయారూపుడు, వాడు ఎలాగైనా గాలిలో ఎగరగలుగుతాడు, ఏదైనా చేయగలుగుతాడు. ఆ సీతమ్మ వారి జుట్టు పట్టుకొని తన తొడపైన కూర్చోబెట్టుకున్నాడు. ఆ తొడపైన కూర్చున్నప్పుడే దేవదేవతలందరూ కూడా వాళ్ళు సంతోషపడ్డారు. అంటే మనం అనుకోవచ్చు, అదేంటండి సీతమ్మ వారిని వెతుకుంటే సంతోషపడతారా అని. కారణం ఎందుకంటే వీడి దుర్మార్గానికి, వీడి పాపమైన పనులకు పరాకాష్ఠకు చేరుకున్నాడు. అంటే ఇంకా వీడికి నెక్స్ట్ ఏంటంటే వాడికి శిక్ష వేయాల్సిందే. సీతమ్మ వారు లంకకు వెళ్తేనే రాముడిని వీడిని చంపగలుగుతాడని చెప్పి వాళ్ళకు తెలుసు కనుక వాళ్ళు ఆ విధంగా సంతోషపడుతున్న ఆ సమయంలో లంకకు వెళ్తుంటే ఈ కిష్కింద దగ్గరకు వచ్చిన తర్వాత ఈ ఋష్యముఖ పర్వతం పైనున్న సుగ్రీవుడు, రామ, హనుమ, ఇంకా నలుగురు ఐదుగురు వానరులను చూసేటప్పటికి సీతమ్మ తల్లికి అప్పుడు వెంటనే అంత కష్టంలో కూడా స్ఫురించింది ఏంటంటే తన చీరను చింపేసి తన నగలన్నీ అందులో పెట్టి ఒక మూట కట్టి కింద పడేస్తుంది. అయితే రావణాసురుడు చూడలేదా అండి అని మనకు అనుమానం వస్తుంది. రావణాసురుడు ఎలా ఉన్నాడు? సీతమ్మ నాకు దొరికింది, ఇంకా లంకకు వెళ్ళిపోయిన తర్వాత సీతకు నేనే దిక్కు, నేను సీతను అనుభవించవచ్చు. ఆ కామంతో ఉన్నాడు కనుక వాడికి కన్ను మిన్ను కాన రాకుండా అలా వెళ్తున్న సమయంలో ఈ సీతమ్మ వారు ఆభరణాలన్నీ కింద పడేస్తుందండి. వీళ్ళంత స్నేహం అయిపోయిన తర్వాత రాముడు లక్ష్మణుడు చెప్తాడనమాట సుగ్రీవుడితోటి, ఒక రావణాసురుడు అనే ఒక రాక్షసుడు మా వదిన గారిని ఎత్తుకుపోయిందండి అని చెప్తాడనమాట. అయితే అప్పుడు వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటారు, అరే ఒక రోజు ఇలా జరిగింది కదా అని చెప్పి మళ్ళీ సుగ్రీవుడే రాముడితో అంటాడు, రామ బహుశా ఆవిడ సీతనేనేమో, ఒక రాక్షసుడు తను పైకెత్తుకుపోతుంటే ఆవిడ ఒక నగల మూట మాకు పడేసింది, ఆ నగల మూట చూస్తే నీకు తెలుస్తుంది సీతమ్మ నగలా కావా అని అనేటప్పటికీ రాముడు ఎక్కడుంది ఎక్కడెక్కడుంది అనేటప్పటికీ వాళ్ళు ఆ గుహలో పోయి అది తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆ మూట విప్పేటప్పటికి ఆ నగలు కనబడేటప్పటికి రాముడు మూర్ఛపోతాడు, ఏడ్చి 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 ఏడ్చి. అంటే మనకు వాల్మీకి రామాయణంలో ఇలా ఉందండి. ఆ తర్వాత వచ్చిన రామాయణాలలో మన మానవ సంబంధాలు ఎలా ఉండాలి అని చెప్పడానికి ఇక్కడ లక్ష్మణుడి యొక్క పాత్ర చాలా విశేషమైనది. అయితే రాముడు ఏమంటాడంటే, కళ్ళల్లోకి నీళ్ళు వస్తున్నాయి, సీతమ్మ వారి ఆభరణాలు చూడలేకపోతున్నాడు. లక్ష్మణ, మీ వదిన ఆభరణాలు నేను చూడలేకపోతున్నాను ఆయన, ఇవన్నీ సీతమ్మయ్యే అనిపిస్తుంది, అవి సీతమ్మవా కాదా ఒక్కసారి నువ్వు చూడనప్పటికీ అతను ఏం చేస్తాడంటే ఆ లక్ష్మణుడు ఆ యొక్క మూట తీసుకొని ఒక్కొక్కటి తీస్తుంటాడనమాట. ఏంటంటే దుద్దులు కనబడతాయి అనుకోండి, ఆ దుద్దులు తీసి పక్కన పెడతాడు. మెడలో కాసుల పేరు కనబడ్డది అనుకోండి, అది తీసి పక్కన పెడతాడు. వడ్డానం ఉందనుకోండి, తీసి పక్కన పెడుతుంటాడు. రాముడికేమో ఇవి కాదా, ఎందుకు పక్కన పెడుతున్నాడు, నాకేం అర్థమవుతలేదు, ఎందుకు వీడు ఇలా చేస్తున్నాడు అని ఆ రాముడు ఆదుర్దపడుతున్నాడు. అవతల వాళ్ళు కూడా మరి అది ఎత్తుకపోయినది సీతమ్మ వారు కాదా, మరి లక్ష్మణుడు నగలను ఏవి కూడా గుర్తుపడతలేడు అంటారు. అనేటప్పటికీ అప్పుడు ఏం చేస్తాడంటే లక్ష్మణుడు ఆఖరణ, ఇప్పుడు కాళ్ళకు పట్టీలు ఉంటాయి కదండి, ఇప్పుడు ప్రతి స్త్రీ కాళ్ళకు పట్టీలు పెట్టుకుంటుంది, పట్టగొలుసులు అంటారు, అలాంటివి ఉంటాయి. ఆ పట్టీలు తీసి కళ్ళకు అద్దుకొని రాముడికి ఇచ్చి అంటాడు, అన్నా ఈ సొమ్ములేవి సీతమ్మయో కావో నాకు తెలియదు, నేను ప్రతిరోజు నా తల్లి కాళ్ళకు దండం పెట్టేటప్పుడు కనబడ్డ ఈ పట్టీలే నాకు తెలుసు అంటాడు. అంటే ఒక్కసారి ఆలోచించండి, మనమందరం ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో చూస్తుంటే దారుణాతి దారుణమైన సంఘటనలు జరుగుతున్నాయి. అంటే స్త్రీల తప్పుందా పురుషుల తప్పుందా తెలియదు. లక్ష్మణుడు పెళ్ళైనప్పటి నుంచి సీతమ్మ వారిని చూస్తున్నాడు. సీతమ్మవారు రాముడికి సీతమ్మవారికి అయిన పెళ్లి సమయంలోనే లక్ష్మణుడికి ఊర్మిళకైంది. ఆ తర్వాత ఇన్ని 12-13 సంవత్సరాల అడవిలో వీళ్ళు ముగ్గురే ఉన్నారు. అంటే లక్ష్మణుడు ఏ రోజు కూడా ఆ తల్లిని ఇలా తల ఎత్తి చూడలేదని మనకు తెలుస్తుంది. అంటే ఎంతసేపు కూడా సీతమ్మ తల్లి పాదాలను మా అమ్మ అనుకున్నాడు. ఆ భావనతోటి ఆ పాదాలు చూశాడు కనుకనే ఆ కాళ్ళ పట్టీలు మాత్రమే గుర్తుపెట్టుకోగలిగాడు. ఎందుకంటే అరణ్యవాసానికి వస్తుంటే తల్లి సుమిత్ర ఏం చెప్పింది? నాయనా లక్ష్మణ, నువ్వు రామసేవలో వెళ్తున్నావు, రాముణ్ణి దశరథుడే రాముడు అనుకో, నీ తల్లి అయిన నేను సీతమ్మవారు అనుకో, అయోధ్యనే అరణ్యం అనుకో, ఆ విధంగా నువ్వు సేవ చేయాలన్నది. ఆ విధంగా ఎప్పుడు కూడా సీతమ్మ వారిని తల్లి రూపంలోనే చూశాడు కానీ ఇంకొక రూపంలో చూడలేదు. అంటే ఈరోజు సమాజంలో ఎలా ఉన్నారో మీరు నేను మనం మాట్లాడుకోవడానికి కూడా దారుణంగా ఉన్నది. స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, శారీరకమైన సుఖాల కొరకు వదినతో మరిది తిరుగుతున్నాడు, లేదా ఇంకొకరితో తిరుగుతున్నాడు, బావ మరదలతో తిరుగుతుంది, లేకపోతే పిల్లల్ని చంపేస్తున్నారు, భర్తలను చంపేస్తున్నారు, భార్యలను చంపేస్తున్నారు. అసలు ఏమి పొందాలనుకుంటున్నారు వాళ్ళు? ఒక్కసారి ఆలోచించండి. ఈ శారీరకమైన సుఖము అది ఆ ఒక్క కొన్ని నిమిషాల తర్వాత దాని అనుభూతి మీకు ఎక్కడుంది? ఎవరికీ లేదు. అది ఈశ్వరుడు మనకు అది ఇవ్వనే లేదు. ఇప్పుడు కనీసం మనము రుచికరమైన ఒక ముద్ద అన్నం తింటే దాన్ని మనం ఒక కనీసం సాయంకాలం వరకు కూడా ఎంత బాగుంది ఎంత బాగుంది అనుకుంటాం. కానీ ఈ తప్పుడు పనులు ఏవైతే చేస్తున్నారో అది మీకు అనుభూతి ఎక్కడుంది? ఎందుకు చేస్తున్నారు? ఆ లక్ష్మణుడు చూసి మనం ఎంత నేర్చుకోవాలి, ఆ సీతమ్మ తల్లిని చూసి ఎంత నేర్చుకోవాలి. ఇదే సీతమ్మ తల్లి లక్ష్మణుని ఒక మాట అంటది, లక్ష్మణ నువ్వు ఎందుకు పోతలేవు, రాముడు హా లక్ష్మణ హా సీత అంటే కూడా నన్ను పొందడానికా అన్న సీతమ్మ వారు ఏదైతే మారువేషంలో రావణాసురుడు వస్తే రావణాసురుడికి ఏం చెప్తుంది అంటే, లక్ష్మణుడు పరిగెత్తుకొని పోయి తన భర్త యొక్క ఆచూకీ తెలుసుకోవాలని ఆ రోషం వచ్చే మాట అన్నది. కానీ తన మనసులో ఎప్పుడు అలా లేదు. తను ఏమంటుంది రావణాసురుడి గుండా, ధర్మాత్ముడైన నా మరిది లక్ష్మణుడు అన్న సేవకు వచ్చిండు, వదిన సేవకు వచ్చిండు అంటుంది. అంటే చూడండి, ఆ తల్లికి లక్ష్మణుడు చూస్తే ఒక బిడ్డగా భావన ఉంది. ఈత లక్ష్మణుడికి కూడా తన తల్లినన్న పైనుంచి కిందికి చూసి ఉంటాడేమో ఎప్పుడన్నా, కానీ సీతమ్మ వారిని మాత్రం తన పాదాలు తప్పితే ఇంకొకటి చూడలే. అది ఆ అనుబంధం. అవి మనకు రామాయణం నేర్పిస్తుంది. రామాయణం ఎప్పుడో ఒకప్పుడు జరిగిందండి, మనకు అవసరం లేదండి అనుకోకండి. అనుక్షణం అనుక్షణం మన జీవితాలలో నరాలలో మనం జీర్ణించుకునేది రామాయణమే. ఆ రామాయణం మనం జీర్ణించుకోగలిగితే ఇలాంటి పాపపు ఆలోచనలు రావు, పాపం పనులు చేయము, తర్వాత మన జీవితాలను వ్యర్థం చేసుకోలేదు. ఆ నగలను చూసేటప్పటికీ రాముడు బోరు బోరున ఏడుస్తుంటే సుగ్రీవుడు అంటాడనమాట, రామ నువ్వు ఇంత గొప్ప వీరుడివే, ప్రపంచాన్ని నువ్వు జయించగల వ్యక్తివే, అట్లాంటి నువ్వు ఈ ఎందుకు ఏడుస్తున్నావు? మనం జాడ తెలుసుకుందాం, ఒక్కసారి వాడి జాడ మనకు తెలిసిందనుకో అంతే, ఇంకా రావణాసురుడు బ్రతుకుండే అవశ్యతనే లేదు, సీతమ్మ నీకు అవుతుంది అని చెప్తాడు. అని కూడా ఏమంటాడంటే తను రాముడికి ఏం చెప్తాడంటే, నేను నీకు మాటిస్తున్నాను, ఆ రావణాసురుడి యొక్క జాడ తెలుసుకొని సీతమ్మ వారిని మళ్ళా తిరిగి నీకు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ఒక స్నేహితుడిగా ఆ మాట ఇచ్చేటప్పటికి రాముడు మనసు అప్పుడు కొద్దిగా ఏమవుతుందంటే ఆ ఏడ్చి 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 ఆ నగలను చూస్తే ఎక్కడో అక్కడ ఉంది సీత. కానీ ఇంకొక భయం రాముడికి, ఎందుకంటే వాడు రాక్షసుడు, సీతమ్మ వారిని ఎత్తుకుపోయి అక్కడ అపహరించి పెట్టాడా లేకుంటే తినేశాడా కూడా తెలియదు అని చెప్పి ఆ భయంతో ఎంత తొందరగా మనం జాడ తెలుసుకోవాలా అన్న ఆతృతతోటి రాముడు ఉన్నాడనమాట.
గురుగారు, మిత్ర భాషణములు అని ఉంది, ఎవరు మిత్ర భాష? రామ సుగ్రీవులదేనా?
ఈ మిత్ర భాషణ అంటే ఏంటంటే అప్పుడు రాముడు సుగ్రీవుని అడుగుతాడు, సుగ్రీవ నీకు మీ అన్నకు వైరం ఎందుకు వచ్చిందంటాడు. అనేటప్పటికీ సుగ్రీవుడు అప్పుడు బాధపడుతూ చెప్తాడనమాట, మా అన్న మహాబలవంతుడు, కానీ ఏంటిదంటే తాను నన్ను దేశ బహిష్కరణ చేసి నా భార్యను చెరపట్టి నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు రామ అనేటప్పటికీ రాముడు ఏమంటాడంటే సుగ్రీవుడికి మాటిస్తాడు. ఇంతకుముందు మనం ఏమన్నాము, సుగ్రీవుడు రాముడికి మాట ఇచ్చాడు, రావణాసురుడు జాడ తెలుసుకొని సీతమ్మ వారిని నీకు ఇప్పిస్తాను, వేదాలు అయితే ఎట్లా బ్రహ్మదేవుడికి దొరికినాయో అదేవిధంగా సీతమ్మ వారు నీకు దొరుకుతుంది రామ అని మాట ఇచ్చాడు. ఇక్కడ రాముడు ఏమంటున్నాడంటే, సుగ్రీవ నువ్వేమి చింతపడకు, నా బాణాలతోటి ఆ యొక్క వాలిని చంపేసి నేను నీ భార్యను ఈ రాజ్యాన్ని నీకు ఇప్పిస్తానంటాడు. ఇక్కడ చూడండి, సుగ్రీవుడు రాముడిని అడగలే మా అన్నను చంపండి అని చెప్పేసి, తను తన కష్టాన్ని చెప్పేటప్పటికీ రాముడు ఏం చేశాడు, వాడిని చంపైనా సరే నేను నీ భార్యని ఇప్పిస్తాను, రాజ్యాన్ని ఇప్పిస్తానంటాడు. అయితే మనకు అనిపిస్తుంది ఎందుకండి ఎందుకు చంపాలి అని. అయితే ఇక్కడ చూడండి మనం ఏంటిదంటే ఏ భార్యనైతే లేకుండా తనెంత బాధపడుతున్నాడో తన స్నేహితుడు కూడా అదే విధంగా బాధపడుతున్నాడు గనక అతన్ని నేను రక్షించాల్సిన అవసరం నాకుంది గనక నేను వాలిని బాణాలతో చంపుతా అంటున్నాడు. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే మనకు తర్వాత తర్వాత మనకు ధర్మమీమాంసలో తెలుస్తుంది రాముడి మీద ఆ త్రేతాయుగం నుంచి ఇప్పటి వరకు నిందలేస్తున్నారు. అది ఏ నింద అనేది ముందు తెలుస్తుంది. బాణాలతోటి నేను చంపుతాను వాలిని, నీ రాజ్యం ఇప్పిస్తాను, నీ భార్య రుమని ఇప్పిస్తానంటాడు. అనేటప్పటికీ అప్పుడు వీళ్ళు ఏంటంటే ఇద్దరు స్నేహంగా కలిసేటప్పటికీ వాళ్ళిద్దరికీ ఒకరికొకరు తోడున్నారు అన్న భావన వాళ్ళకి ఏర్పడుతుందన్నమాట. ఆ విధంగా అన్నీ మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళు అంటే ఒకరి కష్టాన్ని ఒకరు చెప్పుకుంటున్నారు. అందుగురించి ఏంటంటే మనం ఏమంటారంటే ఒక మిత్రుడు అనేవాడు మనకెప్పుడు ఉండాలి. అంటే మిత్రుడికి స్నేహానికి తేడా ఉందండి. స్నేహితుడు వేరు, మిత్రుడు వేరు. మిత్రుడు అంటే మన జీవితకాలం వచ్చేది, స్నేహం అంటే కలుస్తుంటాం, పోతుంటాం, వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ మిత్రుడు అనేది ఆ మిత్రులు కలిశారు కనుక వీళ్ళిద్దరూ ఒకరి కష్టాలు ఒకరు చెప్పుకుంటూ, అంటే ఇద్దరు కష్టం ఒకటే. ఒకరినేమో సొంత అన్ననే తమ్ముడు భార్యను చెరబట్టాడు, అనుభవిస్తున్నాడు. ఇంకొకరినేమో భార్యను ఎత్తుకపోయాడు, వాడు ఎక్కడున్నాడో తెలియదు, వాడు జాడ తెలియదు, వాడు ఉన్నాడో లేదో తెలియదు, అసలు సీతమ్మవారు బ్రతుకుందో లేదో, రాముడు ఈ చింతతోటున్నాడు. ఆ ఇద్దరు స్నేహము, ఆ ఇద్దరు యొక్క మిత్రత్వం తెలిసేటప్పటికీ ఇద్దరిలో ఒక తెలియని హృదయం తేలిక పడిపోయింది. నాకొకరు తోడున్నారు, నేను జయం సాధిస్తాను, నాకొకరు తోడున్నారు, నా భార్య నాకు తిరిగి పొందుతానని చెప్పేసి సుగ్రీవుడు ఈ విధంగా వాళ్ళు ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటున్నారనమాట.
గురుగారు రామాయణం గురించి చాలా చక్కగా వివరించారు, మీకు ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
చూశారు కదండి శ్రీ రామ కథను వినరయ్య కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.